ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామనే ఒక సంకల్పంతో, ఒక దీక్షతోని ఆదర్శ గ్రామం ఆజుపల్లి కాబట్టి ఆజుపల్లిలో దర్శన్ గారి యొక్క కృషితోని అహోరాత్రులు కష్టపడ్డ దర్శన్ ఈ గ్రామంలో గతంలో ఎందరో ఎన్నో మోసాలు చేసి, ఎన్నో దగాలు చేసి దళితుల భూములు తీసుకున్నా కూడా దళితులకు ఇండ్లే లేని పరిస్థితి, దళితులకి ఇండ్లే లేని పరిస్థితి. అప్పుడు నిజంగా చెప్తా ఉన్నా, ఈ రా ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్పకుండా ఆజిపల్లిలో ఇండ్లు లేని అర్హతలు కలిగిన నిరుపేదలకు ఇండ్లు కట్టిస్తామని ఒక మాట భరోసా ఇవ్వడం జరిగింది. ఆ మాటను పూర్తిగా నమ్మడం కూడా జరిగింది. ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కేంద్రంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈ గ్రామం ఆదర్శ గ్రామం, నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా వచ్చింది. దానికి సర్పంచ్గా మా జంగమ్మ గారు ఉన్నారు. వారు ప్రయాణ స్వయాన్ని ఇక్కడనే ఉన్నారు వాళ్ళు కూడా. అంటే ఆదర్శమైన ప్రభుత్వం, ఒక ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డాయి. ఈ ప్రజాపాలన ప్రజాస్వామ్య ప్రభుత్వాలు దేనికి పనిచేయాలంటే నిరుపేద కుటుంబాలను ఆదరించాలి. ఇలా దేశంలో కూడు గూడు నీడ ఇవాళ మీరు అందరు చూస్తా ఉన్నారు. పది సంవత్సరాలు దోపిడీ గురైన ఈ రాష్ట్రం మళ్ళొక్కసారి కూడు గూడు నీడ. కూడంటే ఇలా సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం. నీడ అంటే ఇలా ఇండ్లు కట్టిస్తున్నాం. ఇత్నావ స్వరూప గారు వారు నాకు ఇల్లు కావాలని చెప్పారు. ఇల్లు కావాలని చెప్తే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్వయాన కట్టుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డిజైన్ చేసిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఆ యొక్క స్వరూప గారు అదే విధంగా ఆ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఎట్లెట్లా విడతల వారికి ఎట్లెట్లా కట్టుకుంటే నేను అధికారులను కూడా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంపీడీఓలు కానీ విలేజ్ లెవెల్ వాళ్ళు ఎట్లెట్లా పని చేసుకుంటే అట్లా అట్లా పేమెంట్లు ఇచ్చి స్వరూప ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా అయింది. కాబట్టి ఎన్నో గ్రామాలు, నూట యాభై ఏడు గ్రామాలలో ఇదే పరిస్థితి ఉంది. రోజు మాకు సంతోషంగా మా బ్లాక్ కాంగ్రెస్ మండల్ పార్టీ అధ్యక్షులు స్వయాన నన్ను ఇక్కడికి తీసుకొచ్చి సంతోషంగా వారి బిడ్డలు, స్వరూప బిడ్డలు ముగ్గురు, వారి అల్లుళ్ళు అందరు కలిసి ఇవాళ ఆమె గృహప్రవేశం పిలిచింది, నన్ను కూడా పిలిచింది, మా కాంగ్రెస్ నాయకులను కూడా పిలిచింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఆమె ఇల్లు కట్టుకొని మా అందరిని కూడా పిలవడం చాలా సంతోషం. మేము హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమెకు ఎవరు లేకున్నప్పటికీ మేము వాళ్ళ అల్లుళ్ళకు, వాళ్ళ బిడ్డలకు మేము బట్టలు కూడా, నూతన వస్త్రాలు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం గృహప్రవేశం జరిగితే ఏ విధంగా సాంప్రదాయం ఉంటుందో ఆ విధంగా సాంప్రదాయానికి మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందుకు, ఇందిరమ్మ రాజ్యం వచ్చినందుకే, ఇలా ఇందిరమ్మ అంటే ఏ ఊరు లేని ఇల్లు ఉండదు, ఇందిరమ్మ పేరు మీద ఉంటుంది. కాబట్టి ఆ యొక్క తల్లి ఇందిరమ్మ మా అమ్మ అనే దీక్షతోని ప్రజలు ఉంటారు, పేద కుటుంబాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఆ కళ నిజం చేసినాం. ఎలా కళ సాకారమైంది. ఎలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఐదు ఐదు వేల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. షాద్నగర్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. దాదాపు నాకు తెలిసి మూడు వేల ఐదు వందలు కూడా గ్రౌండింగ్ అయింది. ఏందన్నా చిన్న చిన్నగా ఉంటే రెండు వందలో వందలో టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. కానీ మా యొక్క లక్ష్యం ఒకటే, నేను ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే. నేను చిన్నప్పటి సంది ఇండ్లు కట్టించడంలో దిట్ట. నేను సర్పంచ్గా ఉన్నా, మండల ప్రెసిడెంట్గా ఉన్నా, ఇలా ఎమ్మెల్యేగా అయినా. ఇవాళ ఈ ఈ నియోజకవర్గానికి దాదాపు ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు. ఇప్పుడు నాకు గడిచింది పదిహేను పదిహేను నెలలు, ఇంకా మూడు సంవత్సరాల కాలంలో దర్శన్ ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రయాసాలు పడ్డా మొక్కవోని ఇలా ఎంతంటే బట్టి విక్రమార్కులాగా పనిచేస్తా ఉన్నాడు. చిన్న గ్రామం, టెన్షన్ పడకని చెప్పినా కూడా తన గృహ తన సంసారాన్ని పక్కకెట్టి కూడా ఆజుపల్లి గ్రామాన్ని అభివృద్ధికి, ఆజుపల్లి గ్రామ పేదలకు అండగా నిలబడడానికి నిలబడ్డాడు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఒకటే గుర్తుపెట్టుకోండి, దర్శన్ ఈ గ్రామానికి ఏదైనా అవకాశం వస్తే ప్రజాప్రతినిధి అయితే ఏ పనైనా మీరు తెల్ల పేపర్ మీద రాసేయండి, తప్పకుండా అన్ని పనులు అవుతాయి. గతంలో మోసం చేసిన వాళ్ళలాగా కాదు. కాబట్టి ఇలా మేము నిజంగా కూడా చెప్తున్నా, అవునన్నా కాదన్నా రేపు దర్శన్ ఈ గ్రామానికి మంచి బాధ్యత వహిస్తాడు. కాబట్టి నాకు ముఖ్య అనుచరుడు కాబట్టి పూర్తిగా అండగా ఉంటాం. ఈ గ్రామ ప్రజలు కూడా అండగా ఉంటా. ఏ కార్యక్రమాలు తీసుకున్నా తప్పకుండా ముందంజలు, అంటే నియోజకవర్గంలోనే మీకేం పని కావాల్సిన తెల్ల పేపర్ మీద రాయండి, అది నేను ఒక నెల రోజులలో పరిష్కారం చేస్తా అని చెప్పి ఈ యొక్క ఆజుపల్లి గ్రామ పెద్దలతోని అందరితోని మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మా స్వరూపక్కకు చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఇల్లు కట్టుకొని నన్ను సంతోషంగా నన్ను దావత్ ఇచ్చినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.